అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ మై డియర్ బీస్ట్ పార్ట్ 14. ఇక అన్ని కిలోమీటర్స్ నడిచేసరికి ఒంట్లో సత్తువ లేక కళ్ళు మూస్తూ తెరుస్తూ ఇంటికి చేరుకుంది అంజు. ఇక కంగారుగా లోపలికి వెళ్ళి చూసేసరికి ఇంటికి తాళం వేసి ఉండడం కనబడగానే ఇక అంతసేపు నడిచిన నీరసం కళ్ళలోకి వచ్చి కళ్ళు మూసుకుపోతుంటే బాధతో కళ్ళు వర్షిస్తున్నాయి. ఎక్కడ దాచారు, ఏం చేశాడు అని ఇంటి పక్క వాళ్ళని కూడా అడిగి చూసింది అంజు. వాళ్ళకి తెలియదని చెప్పారు. ఇంటి చుట్టూ చూసి అక్కడి నుండి మెల్లగా బయలుదేరింది. దారిలో నిర్మానుష్యమైన ప్లేస్లో ఎండ దెబ్బ తగిలి కళ్ళు తిరిగి పడుతుండగా ఆమె రెక్కపట్టి లాగి కార్లో వేసుకొని వెళ్ళిపోతున్నారు. మసకబారిపోతున్నాయి కళ్ళు. ఎవరు తీసుకెళ్తున్నారో అర్థం కావట్లేదు. వాళ్ళని గుర్తుపట్టడానికి ట్రై చేస్తుంది. ఆమె వల్ల అవ్వట్లేదు. ఇక కొంత సమయానికి వాడి ప్లేస్ వచ్చినట్లుగా కార్ ఆపి ఆమెను వాడి ప్లేస్కి తీసుకెళ్ళిపోయాడు. ఏంటి బేబీ, కళ్ళు తిరుగుతున్నాయా? ఏంటి అంత నీరసంగా ఉన్నావు? అవును, నీకేదో చెప్పినట్లున్నాను. ఈ 1 మంత్లో నా కూతుర్ని తీసుకురమ్మని చెప్పాను, మరి ఎప్పుడు తీసుకొస్తున్నావు అంటున్నవాడి మాటలు ఆమె చెవికి చేరడం లేదు. నువ్వు నా కూతుర్ని తీసుకొస్తే నీతో కోరిక తీర్చుకొని నా కూతుర్ని తీసుకొని ఎక్కడికైనా వెళ్ళిపోతాను. నువ్వు కూడా నాతో వస్తానంటే చెప్పు, నిన్ను కూడా తీసుకెళ్తాను. అతడు ఎంత మాట్లాడుతున్నా ఒంట్లో సత్తువ లేక కళ్ళు మూస్తూ తెరుస్తూ చూస్తూ ఉంది. అయినా నీ మొగుడేంటి నిన్ను రోడ్డు మీద వదిలేశాడా? అయితే ఇప్పటి నుండి నా దగ్గరే ఉండు, నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటా అంటూ మీద మీదకి వస్తుంటే కళ్ళు నలుపుకొని చూసింది. ఎదురుగా అతి దగ్గరలో సుధీర్ని చూడగానే ఒళ్ళంతా చెమటలతో చక్కరొచ్చి పడిపోయింది అంజు. ఆఫ్టర్ సమ్ టైం ఎలా ఉంది బాబీ అని బుగ్గ తట్టి లేపగానే మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది అంజు. నేను ఇక్కడికి ఎలా వచ్చాను అనింది కంగారుగా లేచి కూర్చుంటూ. కంగారు పడకు బాబీ, నిన్ను భయ్యా తీసుకొచ్చాడు. అవునా? ఎప్పుడు? ఎలా? ఏమో బాబీ, నాకు తెలీదు. నిన్ను బెడ్ మీద పడుకోబెట్టి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. బాగా కోపంగా ఉన్నారా? భయ్యా ఎప్పుడు కూల్గా ఉన్నాడని కోపంగా ఉన్నాడా అనడానికి యాంగ్రీ మోడ్ ఎప్పుడు ఆన్లోనే ఉంటుందిగా అనగానే నీరసంతో కళ్ళు మూతలు పడుతుంటే అలాగే మెల్లగా కళ్ళు మూసి ఆమె తల్లిదండ్రులు ఎక్కడికి వెళ్ళారో ఏం చేశాడో అని తెలియకుండానే మూసిన కళ్ళ మాటున కన్నీరు చెంపల మీదికి జారుతున్నాయి. ఏడవకు బాబీ, అసలేమైంది అనగానే జరిగింది చెప్పింది అంజు.
నువ్వేం టెన్షన్ పడకు బాబీ, భయ్యా చూడ్డానికి అలా కనిపిస్తాడే కానీ చంపే అంత రాక్షసుడైతే కాదు. ఆమె మాటలకి కాస్త మనసు కుదుట పడితే అలాగే నిద్రలోకి జారుకుంటుంటే, బాబీ ఈ జ్యూస్ తాగి పడుకో అంటూ అప్పుడే మేడ్ తెచ్చిన ఆరెంజ్ జ్యూస్ గ్లాస్ అంజు చేతికిచ్చింది. నాకొద్దు దివి, ప్లీజ్ బాబీ కాదనకు, మళ్ళీ భయ్యా వస్తే కోపడతాడు, ఇది తాగి పడుకో. సరే అంటూ చేతిలో ఉన్న జ్యూస్ తాగి అలాగే మెల్లగా బెడ్ మీదకి వాలి నిద్రలోకి జారుకుంది. తను ఎలా ఉంది గ్రాని? ఇప్పుడే లేచి జ్యూస్ తాగి నిద్రపోతోంది. అసలు ఏం జరిగింది హర్ష? నాకు పనుంది గ్రాని, తర్వాత కాల్ చేస్తాను అని ఆమె మాట పూర్తి కాకముందే కాల్ కట్ చేశాడు. ఇక అర్జున్ని పిలిచి, అసలేమైంది అర్జున్? నా మనవరాలు కళ్ళు తిరిగి ఎందుకు పడిపోయింది? ఇంట్లో నుండి వెళ్ళినప్పటి నుండి చెప్పడం స్టార్ట్ చేశాడు అర్జున్. వస్తుండగా సుధీర్ మేడంని కార్లో ఎక్కించుకొని తన ఫ్లాట్కి తీసుకెళ్లాడు. కోర్టులో మేడంని చూసినప్పటి నుండి బ్యాడ్ ఐతో చూస్తున్నాడు ఆమెని. ఇప్పుడు నా వర్షన్లో చెబుతాను వినండి. అంజుని అతడు ఫ్లాట్కి తీసుకెళ్ళి ఆమెతో బ్యాడ్గా మాట్లాడుతున్నాడు. కానీ ఆ మాటలు ఆమె చెవికి చేరడం లేదు. అతడిని ఎదురుగా చూడగానే కళ్ళు తిరిగి పడిపోయింది అంజు. అదే మంచి సమయం అనుకొని వాడు ఆమె మీద చెయ్యి వేయబోతుండగా వెనక నుండి వాడి కాలర్ పట్టి గోడకి విసిరి కొట్టాడు. వాడి తల గోడకి ఫోర్స్గా తాకగానే రక్తం ఒక్కసారిగా చిమ్మింది. కింద పడి వాడు తేరుకునేసరికి 2 నిమిషాలు పడితే మెల్లగా కళ్ళు పైకెత్తి చూశాడు. జూలు విదిల్చిన సింహంలా కనిపిస్తున్న హర్షను చూసి ఒక్కసారిగా కళ్ళు బయలు కమ్మాయి. వాడి దెబ్బ ఏమో కానీ హర్షని చూస్తుంటే ఆకలితో ఉన్న సింహం గుర్తొస్తుంది వాడికి. భయంతో వణికిపోతూ ఉన్నాడు. ఒక్క ఉదుటున దగ్గరికి వచ్చి, నా భార్యనే ముట్టుకోవడానికి ఎంత ధైర్యంరా, నీ బాడీని తూట్లు తూట్లుగా పొడిచి కాకులకు గద్దలకు వేయాలనుంది. కానీ నా అదిత్రి నన్ను ఆపుతోంది. లేకపోతే నువ్వు ఎప్పుడో గాలిలో కలిసిపోయి ఉండేవాడివి అని వాడి చెయ్యి వెనక్కి మెలిపెట్టి గట్టిగా విరిచాడు. అమ్మా అంటూ గావు కేక పట్టాడు. అయినా కోపం తీరలేదు హర్షకి. వాడి రెండు కాళ్ళ మధ్యలో బాక్స్ ఆఫీస్ని హర్ష కాలితో గట్టిగా ఒక తన్ను తన్నగానే వెళ్ళి గోడకి పడ్డాడు. ఇక సున్నితమైన ప్లేస్లో దారుణమైన దెబ్బ తగలగానే వాడు పెట్టే గావు కేకలు రూమంతా మారుమ్రోగుతుంటే వాడి కాళ్ళు విరిచి పక్కన పడేసి ఊపిరి మాత్రమే ఉండేలా చేసి అక్కడి నుండి గోడకి జారిపడి కళ్ళు తిరిగి పడిపోయిన అంజలిని చూడగానే ఆమె అమాయకమైన మోము అతడి ఆగ్రహాన్ని నీరుగారేలా చేస్తే క్షణంలో ఆమెను రెండు చేతుల్లోకి తీసుకున్నాడు.
మెత్తటి దూది పింజలాంటి ఆమె శరీరం అసలు బరువే లేకుండా ఉండేసరికి అతని చేతుల్లో చిట్టెలుకలాగా కనిపిస్తుంటే ఆమె వైపు క్షణం చూసి తీసుకెళ్లి కార్లో పడుకోబెట్టి ఇంటికి తీసుకొచ్చి ఆమెను ఎత్తి బెడ్రూమ్లో బెడ్పై పడుకోబెట్టాడు. ఆమెను చూసుకోమని దివికి చెప్పి time to time food juice పెట్టమని సీరియస్గా చెప్పి అక్కడి నుండి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అసలేమైంది అని అడుగుతున్నా కానీ చెప్పకుండా వెళ్ళిపోయాడు హర్ష. అది జరిగింది. నైట్ 9 అవుతుండగా రూమ్లో ఉన్న దివిని చూసి వెళ్ళమని కళ్ళతో సైగ చేయగానే అక్కడి నుండి వెళ్ళిపోయింది దివి. పడుకున్న అంజలిని అలాగే చూస్తూ ఆమెకు ఎదురుగా చైర్లో కూర్చుంటూ కాలు మీద కాలేసుకొని ఆమె ఎప్పుడు లేస్తుందా అని ఆమెనే చూస్తూ ఉండిపోయాడు హర్ష. అతడి చూపులు ఆమెకు తగిలాయో ఏమో టక్కున కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా ఉన్న బీస్ట్ బాబును చూసి చెమటలు పడుతుంటే వెంటనే లేచి కూర్చుంది. చైర్లో నుండి లేచి ఆమె పక్కన కూర్చుంటూ, ఏంటి వైఫీ, మీ అమ్మ నాన్నలు కనిపించారా? ఎలా ఉన్నారు? బాగున్నారా అన్నాడు వెటకారంగా. అతడి మాటలకి భయం వేస్తుంటే, సార్ ప్లీజ్ మీకు దండం పెడతాను, మా అమ్మ నాన్నలని ఏం చేయకండి, నేను వాళ్ళతో మాట్లాడను, వాళ్ళని కలవను, ఇప్పటి నుండి ఇక్కడే ఉంటాను, అంతేగాని వాళ్ళు ప్రాణాలతో హాయిగా ఉంటే అంతే చాలు, ప్లీజ్ సార్ అంటున్న ఆమె మాటలకి బీస్ట్ బాబు ఈగో సాటిస్ఫై అయ్యి ఆమె దగ్గరకు జరిగి తనకు మార్నింగ్ తగిలిన దెబ్బని బొటనవేలితో తడిమి, ఇప్పుడు ఎలా ఉంది వైఫీ, బావుందా లేక డాక్టర్ని పిలిపించాలా అన్నాడు ఎలాంటి భావం లేకుండా. అతని మాటలకి అలాగే చూస్తూ డాక్టర్ వద్దు అన్నట్లుగా తల ఊపింది. బుద్ధిగా నేను చెప్పిన మాట విని చెప్పినట్లు చేసినన్ని రోజులే నువ్వు నీ వాళ్ళు, లేకపోతే వాళ్ళు నువ్వు ఏ హెల్లోనో హెవెన్లోనో ఉంటారు అని కళ్ళెగరేశాడు. అతను అంత సీరియస్గా చెప్పేసరికి చిన్నగా షివరింగ్ అనిపించి కళ్ళు వాలిపోతుంటే కిందకి దించింది. బుద్ధిగా ఉంటావా అన్నాడు ఆమె చెయ్యి తీసుకుని. సరే అని తలూపింది అంజు. లుక్ ఎట్ మీ అన్నాడు. కళ్ళు పైకెత్తి అతన్ని చూసింది. నువ్వు ఎప్పుడు నాతో మాట్లాడినా నా కళ్ళల్లోకి చూస్తూ మాట్లాడాలి, కళ్ళు కిందకి దించి మాట్లాడితే నాకు నచ్చదు, ఓకే? నేను చెప్పిన మాట వింటావా వైఫీ అనగానే సరే అని బుద్ధిగా తలూపింది. వెరీ గుడ్, నీ పేరెంట్స్ సేఫ్గానే ఉన్నారు, నువ్వు ఎలాంటి టెన్షన్స్ పెట్టుకోకుండా హెల్త్ని హెల్దీగా మార్చుకోవాలి, ఓకే? ఇలాంటివి ఇంకోసారి రిపీట్ అయితే నా గురించి ఈపాటికే నీకు తెలిసిపోయి ఉండాలే అంటున్న అతడి మాటలకి కళ్ళల్లో నీళ్లు చేరితే అలాగే తలూపింది.
ఇదిగో ఈ డర్టీ వాటర్ ఉన్నాయి చూడు, అవి నాకు ఇంకోసారి కనిపించకూడదు. Okay, take rest. నువ్వు ఎర్లీగా రికవరీ అయ్యి ఆదిత్రిని చూసుకోవాలి. వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వడం నాకు ఇష్టం లేదు. నేను పెళ్లి చేసుకుందే అందుకు. సో బుద్ధిగా తిని రెస్ట్ తీసుకొని 2 డేస్లో హెల్దీ అంజలిలాగా మారాలి. నీ ఇన్నోసెంట్ ఫేస్కి బ్రేవ్ సూట్ అవ్వలేదు. ఇంకోసారి ట్రై చేయకు, అర్థమైంది అనుకుంటా అని చెప్పి ఆమె బుగ్గపై చేపెట్టి తట్టి అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. అతడి నోటి వెంట మొదటిసారిగా అంజలి అన్న పిలుపు వినిపించగానే ఒక్కసారిగా ఆమెలో ఏదో తెలియని ఫీలింగ్. అతడిచ్చిన స్వీట్ వార్నింగ్ కూడా ఆమెకు కోపం తెప్పించలేదు. నిజం చెప్పాలంటే నచ్చింది. స్వీట్ వార్నింగ్ ఏంటి అనుకుంటున్నారా? నువ్వు బ్రేవ్గా ఉండడం నాకు నచ్చలేదు అన్నాడుగా, అదన్నమాట. ఇక బెడ్ రెస్ట్కి ఆనుకొని అలాగే ఆలోచనలతో కళ్ళు మూసింది. ఆదిత్రిని అంజు దగ్గరికి తీసుకురాకుండా దివి రూమ్లోనే పడుకోబెట్టాడు హర్ష. ఇక డిన్నర్ టైం అవుతుంటే హన్షి వచ్చి డిన్నర్ చేయడానికి పిలిచింది. కిందకి వెళ్ళి డైనింగ్ దగ్గర కూర్చున్నాడు. కానీ అతని పక్కన అంజు లేదనిపిస్తుంటే ఎందుకో తెలియని కోపం అతనిలో. తెలియకుండానే కళ్ళు ఎర్రగా మారాయి. ఇక మేడ్ వచ్చి సర్వ్ చేస్తుంటే అతడికి ఎందుకో తినబుద్ధి అవ్వట్లేదు. ఆకలిగా కూడా లేకపోయేసరికి అక్కడి నుండి లేచి రూమ్కి వస్తుంటే, భయ్యా ఎందుకలా ఫుడ్ మీద నుండి లేచి వెళ్ళిపోతున్నావు, తినేసి వెళ్ళు భయ్యా అనింది హన్షి. ఆమె మాటకి ఏం సమాధానం ఇవ్వకుండానే రూమ్కి వెళ్ళిపోయాడు. నిద్రపోతూ కనిపించింది అంజు. గోడకి చిన్నగా పంచిచ్చి మళ్ళీ ల్యాపీ ఓపెన్ చేసి వర్క్లో మునిగిపోయాడు. ఏమైంది గ్రానీ, భయ్యా ఏంటి అలా వెళ్ళిపోతున్నాడు? ఏమో, వాడి బిహేవియర్ ఇలా ఉంటుంది అని మనం చెప్పగలుగుతామా? ఒక్కోసారి ఒక్కోలా బిహేవ్ చేస్తాడు. ఆకలేస్తే తనే తింటాడులే, మనం చెబితే వినే మనిషి కాదుగా అంటూ నిట్టూర్పు విడిచారు. ఇక టైం 11 అవుతుంటే అతడికి తెలియకుండానే కళ్ళు మూతలు పడుతున్నాయి. సోఫాలో కూర్చొని అలాగే నిద్రలోకి జారుకున్నాడు. అప్పుడే అతడి మీద పడింది ఒక చెయ్యి. ఆ చెయ్యి ఎవరిదంటారు మాస్టారు? నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.